కొత్త కవిత్వ పుస్తకం అట్లనే వచ్చింది. ఇందులో నాకు నచ్చిన ఒక కవిత జ్ఞాన పావురం. రాజ్యాంగం అంటే రాజధర్మ దీపిక, అది భారతీయ ఆత్మగౌరవ గీతం. రాశి చక్రాల నిచ్చెన మెట్ల తతంగం కాదు, అది బానిసత్వపు కట్లు తెంచిన అక్షర ఖడ్గం. రాజ్యాంగం మానవ సమానత్వ కొలమానిక. రాజ్యాంగం మనుషులందరినీ కలిపిన సహోదరత. రాజ్యాంగం స్వేచ్ఛను అందించిన జ్ఞానపావురం. ఎల్లకాలం ఈ నేలంతా వైవిధ్యాల వీచిక. ఆది నుంచి ఇది బహుళత్వాల మేఘమాలిక. ఇక్కడి గాలి కూడా లౌకిక పారిజాత పవనమే. ఇది అంబేద్కరుడు ప్రసాదించిన ప్రాణవాయువు. రాజ్యాంగం రాజ్యాంగం కొరకు కాదురా అయ్యా, ప్రజల కొరకు ప్రజలే రాసుకున్న గ్రంథమిది. కులమత లింగాల అంచులు రాల్చిన గొడ్డలి, అమానవ అధర్మాలను కూల్చిన గడ్డపార, గణతంత్ర సామ్యవాద సూత్రాల వాకిలి. లోలోన నీ అంతరంగం జాడ తెలిసింది. అవమానాల గాయాలు అంటిన నెత్తురు గదా. జన్మలన్నీ పూర్వజన్మ సుకృత వర్ణాలని చెప్పి మా తలకాయలను స్వాధీనపరుచుకున్నావు. సింధు మొహంజదరా మట్టి పెంకలు ఆ మర్మాలు ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నాయి. ఆధునిక ప్రజాస్వామిక రాజ్యాంగం అధికారమై వర్ణాంతరాల శాస్త్రం వెలిసిపోయింది. ఆధునిక ప్రజాస్వామిక రాజ్యాంగం అధికారమై వర్ణాంతరాల శాస్త్రం వెలిసిపోయింది. ఇదిగో ఇది ఇట్లా ఉన్నది అట్లనే కవిత్వంలో.